కుమ్మర శాలివాహన కుల ఆడపడుచు కవయిత్రి మొల్లమాంబ జయంతి ఉత్సవాలను సూర్యాపేట జిల్లా కేంద్రంలో కుమ్మర సంఘం భవనంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. రామాయణాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో సరళంగా కేవలం 5 రోజులలో సంస్కృతం నుండి తెలుగులోకి అనువదించిన మొల్లమాంబ మన కులం బిడ్డ అని చెప్పుకుని గర్వించదగ్గ విషయమని కులస్తులందరూ కీర్తించడం జరిగింది. సూర్యాపేట పట్టణ అధ్యక్షులు సలిగంటి నాగయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సూర్యాపేట టౌన్ ఏఈ రేగట్ట సురేష్ని కుల పెద్దలు సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు, మాజీ వ్యవసాయ market chairman Y Venkateswarlu, councillor Saliganti Saritha Virender, councillor Chiruvella Kanthamma, Nimmanagoti Venkanna తదితరులు పాల్గొన్నారు.
వేడుకల్లో అంటే మన కుమ్మర జయంతి వేడుకలు అని చెప్పి మన దగ్గర ఉద్యోగం కానీ ఉన్నటువంటి వ్యక్తులను పిలిచి మనం సన్మానం చేసుకొని వారి ద్వారా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. పోయినసారి కూడా నరేష్ ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. వారి చీఫ్ గెస్ట్గా పోయినసారి కార్యక్రమం చేసినాం. అదేవిధంగా ఈసారి కూడా సాయిరామ్ ఎస్ఐ గారిని కూడా పిలిచినాం, కానీ వారు అందుబాటులో లేకపోవడం. అదేవిధంగా ఏఈ గారు సురేష్ గారిని కూడా చీఫ్ గెస్ట్గా పిలిచినాం. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొల్లమాంబ గారికి దండలు వేయాల్సిందిగా కోరుతాను.